భారత కమ్యూనిస్ట్ పార్టీ పిలుపు మేరకు తిరుపతి నగరంలో కూడా వివిధ ప్రైవేట్ ఆసుపత్రుల్లో జరుగుతున్న దోపిడీ, మెడికల్ షాపులో జరుగుతున్న దోపిడీని అరికట్టమని చెప్పి, డ్రగ్ ఇన్స్పెక్టరు ఎక్కడా తనిఖీలు చేయలేదని చెప్పి, ప్రభుత్వం ఉచిత వైద్యం, ఉచిత మందులు ఇవ్వాలని చెప్పి CPI పార్టీ నాయకత్వంలో తిరుపతి నగరంలో కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ NARAYANA గారు విచ్చేశారు. వారు మాట్లాడతారు.
యొక్క జీవితాలతో చెలగాటం అనే పద్ధతుల్లో మెడికల్ మాఫియా పనిచేస్తూ ఉంది. ఒకవైపు విద్య, రెండోది వైద్యం, ఈ రెండు ప్రామాణికం ప్రజానీకానికి. విద్య ప్రైవేట్ వాళ్ళు చేసి పారేస్తున్నారు, మెడికల్ విద్య కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తూ ఉన్నారు. చివరికి డ్రగ్ కంట్రోల్ చేయడం లేదు. ఫార్మాస్యూటికల్స్కి ఎవరైతే సప్లై చేస్తున్నారో వాళ్ళు తనిఖీ చేయడం లేదు. మామూలుగా గవర్నమెంట్ ఏం చేయాలి, ఆయా కంపెనీలని స్టడీ చేసి వాళ్ళ ఉత్పత్తిని స్టడీ చేసి దాని ప్రకారం వీళ్ళు వాళ్ళని కొటేషన్ చేయాలి. కానీ ఎవరు లోయెస్ట్ టెండర్ అయితే వాడికి ఇచ్చేస్తున్నారు. లోయెస్ట్ టెండర్ వేసే ఇచ్చేవాళ్ళు ఏం చేస్తారు, మా మా నాశకం మందు ఇస్తారు. మనకి నెయ్యికి సప్లై చేసినట్టే నెయ్యి కూడా మా తక్కువ టెండర్ అయితే దాని ప్రకారం చేయాలి. ఇప్పుడు వాడు తక్కువ కొటేషన్ ఇచ్చేవాడికి ఛార్జ్ ఇస్తున్నారు ఆయుష్ వాళ్ళు. ఇచ్చినప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, రకరకాలుగా ఉన్నటువంటి ఎక్స్పైర్డ్ మందులు, చీప్ మెడిసిన్స్, అనఫిషియల్గా తయారు చేసే మందులు వాటికి అప్లై చేస్తున్నారు. వాళ్ళు చేసి వీళ్ళు అమ్మేస్తున్నారు. అమ్మాయి ప్రజానీకం తీసుకుని డబ్బులు ఖర్చు అయిపోతా ఉంది, చచ్చిపోతున్నారు. ఇది ఒక విధంగా చెప్పాలంటే సర్కారీ చేసేటువంటి ఈ మెడికల్ మాఫియాని ఎంకరేజ్ చేసే వాళ్ళు వాళ్ళు సక్రమంగా కంట్రోల్ చేస్తే రాదు. రెండవది, ప్రతి జిల్లాలో డ్రగ్ కంట్రోల్ కమిషన్ ఉంటుంది. మరి డ్రగ్ కంట్రోల్ కమిషన్ ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళు షాపు షాపు డబ్బులు వసూలు చేసుకోవడం తప్పితే, వాళ్ళు గంగరెద్దు లేకుండా ఉండడం తప్పితే, తిరిగి బలిసి పది పిల్లల బలవడం తప్పితే వాళ్ళు ఎక్కడ కంట్రోల్ చేయడం లేదు. మరి ఏం చేస్తారు చెప్పండి? ప్రతి జిల్లాకు ఒక డ్రగ్ కంట్రోల్ కమిషన్ ఉంటుంది. వీళ్ళందరూ కూడా ఉత్సవ విగ్రహాలాగానే తర్వాత డ్రగ్స్ మాఫియాని పెంచి పోషిస్తూ వాళ్ళ దగ్గర లబ్ధి పొందేటువంటి పద్ధతుల్లో డ్రగ్స్ కంట్రోల్ కమిషన్ మొత్తం మారిపోతా ఉంది. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కదా. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం వల్ల నకిలీ మందులు వస్తూ ఉన్నాయి, నకిలీ మందులకు ఆర్డర్ ఇస్తూ ఉన్నారు. వాళ్ళు కంట్రోల్ చేసేటువంటి డ్రగ్ కంట్రోల్ కమిషన్ పనిచేయడం లేదు. లంచాలు తీసుకొని ఇక్కడ రాష్ట్రాలు కూడా బాగా పంపిస్తూ ఉంటారు. ఈ పద్ధతులు ఉన్నప్పుడు ప్రజలు చేస్తుంది. మేము ఇప్పుడే చెప్తున్నాం, మీరు కంట్రోల్ చేస్తా చేయండి, లేకపోతే త్వరలోనే ఈ హోల్సేల్ చేసేటువంటి డ్రగ్స్ కంపెనీస్ పైన మేము దాడి చేసి తీరుతామని చెప్పేసి హెచ్చరిస్తాము.